Welcome to T P N Telugu twenty four news channel. Delhi liquor scam కేసులో కీలక పరిణామం. కవిత అభ్యర్థనకు కోర్టు అంగీకారం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం జ్యుడిషియల్ ఖైదీగా తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కస్టడీకి కోరుతూ నేడు సీబీఐ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు. దీంతో మరోసారి కవితకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చింది. జూన్ ఇరవై ఒకటి వరకు కవిత కస్టడీని పొడిగించింది.
తదుపరి విచారణను జూన్ ఇరవై ఒకటవ తేదీకి కోర్టు వాయిదా వేసింది. అదే రోజున సీబీఐ ఛార్జిషీట్ పరిగణలోకి తీసుకునే అంశంపై రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరపనుంది. సీబీఐ కేసులో కవితపై దాఖలైన ఛార్జిషీట్ను కోర్టు విచారణకు తీసుకుంది. ఈ క్రమంలోనే కవిత చేసిన అభ్యర్థనకు న్యాయస్థానం అంగీకారం తెలిపింది. జైల్లో తాను చదువుకోవడానికి కొత్తగా తొమ్మిది పుస్తకాలు కావాలని ధర్మాసనాన్ని కవిత కోరింది. కవిత అభ్యర్థనను రౌస్ అవెన్యూ కోర్టు అంగీకరించింది. ఆమెకు కావాల్సిన పుస్తకాలు అందించాలని అధికారులను కోర్టు ఆదేశించింది. దీంతో కవితకు కొంత ఊరట లభించినట్టయింది. కవితను మార్చి పదిహేనున హైదరాబాద్లో ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కాగా ఇటీవల ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీటును పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ కస్టడీని జూలై మూడు వరకు పొడిగించింది. అటు కవితతో పాటు మరో నలుగురిపై ఈడీ దాఖలు చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీటుపై విచారణను రౌస్ ఎవెన్యూ కోర్టు జూలై మూడుకు వాయిదా వేసింది. కవితతో పాటు మరో నలుగురు నిందితుల పాత్రపై మే పదిన ఈడీ దాదాపు ఎనిమిది వేల పేజీలతో అనుబంధ ఛార్జ్షీటును ఈడీ దాఖలు చేసింది. ఇందులో ఎమ్మెల్సీ కవిత, గోవలాప్ తరపున ప్రచారం చేసిన ముగ్గురు ఉద్యోగులు Chariot Production Media Private Limited Damodar Sharma, Prince Kumar, Chan Preet Singh, India Ahead News Channel మాజీ ఉద్యోగి అరవింద్ సింగ్ ను ఛార్జ్షీట్లో నిందితులుగా ఈడీ పేర్కొంది. ఈ పిటిషన్ను గత నెల ఇరవై తొమ్మిదిన ట్రయల్ కోర్టు పరిగణలోకి తీసుకుంటున్నట్టు వెల్లడించింది. కవితను మార్చి పదిహేనున హైదరాబాద్లో ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కాగా ఇటీవల ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ కస్టడీని జూలై మూడు వరకు పొడిగించింది. అటు కవితతో పాటు మరో నలుగురిపై ఈడీ దాఖలు చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీటుపై విచారణను రౌస్ ఎవెన్యూ కోర్టు జూలై మూడుకు వాయిదా వేసింది. కవితతో పాటు మరో నలుగురు నిందితుల పాత్రపై మే పదిన ఈడీ దాదాపు ఎనిమిది వేల పేజీలతో అనుబంధ ఛార్జ్షీట్ను ఈడీ దాఖలు చేసింది.